హాయ్ అండి అందరికీ, నా పేరు వైష్ణవి. మా సిస్టర్ సజెషన్ వల్ల FreeGurukul యాప్లో జాయిన్ అయ్యాను నేను. ఫస్ట్ 200కి FreeGurukul యాప్లో జాయిన్ అవ్వడం అంటే నేను మా సిస్టర్ని ఫోన్ చేసి కనుక్కున్నాను, ఏంటి 200 అంట ఆన్లైన్ నేర్పిస్తారా, ఏం నేర్పిస్తారు, జెన్యున్ అవునా కాదా అని అడిగాను. అడిగినప్పుడు మా చెల్లన్నది, నాకు తెలీదు, ఎవరో సజెషన్ చేస్తే నేను స్టేటస్లో పెట్టాను, నాకు అంతగా ఏం తెలీదు అన్నారు. సరే ఏ పోతే పోనీ 200 కదా అని చెప్పి చాలా డౌట్స్ తోటి జాయిన్ అయ్యాను. నెక్స్ట్ డే క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి, జాయిన్ అయ్యాను, బాగా నేర్పించారు. తర్వాత బ్యూటిషియన్ క్లాస్ తర్వాత నేను makeup క్లాస్లో జాయిన్ అయ్యాను, మ్యామ్ క్లాస్లో, స్వాతి మ్యామ్ క్లాస్లో. సరే ఏం నేర్పిస్తారు ఏంటా అనుకున్నాను, కానీ చాలా బాగా నేర్పించారండి. ఫస్ట్ అసలు బేసిక్ కూడా ఏం తెలీదు, జీరో నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట మేము. జీరో నుంచి స్టార్ట్ అయినప్పుడు అంటే మనకి ఏం తెలియదు కదా, ప్రొడక్ట్స్ నాలెడ్జ్ కానీ makeup కానీ లేకపోతే hairstyle కానీ ఏమీ తెలియదు నాకు. ఎప్పుడు మా మదరే నన్ను రెడీ చేస్తూ ఉంటారు. మా మదర్ ఫోర్స్ వల్ల నేను జాయిన్ అయ్యాను దీంట్లో, బ్యూటిషియన్ కానీ makeup కానీ. తర్వాత జాయిన్ అయిన తర్వాత నాకు నేను makeup చేసుకున్నా, నాకు నేను hairstyle వేసుకున్నా. మా మదర్ చాలా ఆశ్చర్యపోతున్నారు ఇప్పుడు, నువ్వా makeup చేసుకుంది, నువ్వా hairstyle చేసుకుంది, వామ్మో అని చెప్పి. మా మదర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎందుకు రెడీ అయ్యి వచ్చానంటే, నేను మ్యామ్ ఏం నేర్పించారు, నేనేం నేర్చుకున్నానని మీ అందరికి కూడా తెలియాలి కాబట్టి నేను ఇలా రెడీ అయ్యి వచ్చాను అనమాట. సో మ్యామ్ డే కేర్ కానీ, day care, routine care, night care ఎలా తీసుకోవాలి, ఎలా ఉండాలి, దేని తర్వాత ఏది యూస్ చేయాలి, ఏ ప్రోడక్ట్ యూస్ చేయకూడదు, ఏ ప్రోడక్ట్ యూస్ చేస్తే ఎలా ఉంటుంది మనకి అనేది ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. సో బేసిక్ అంటే అవన్నీ అనుకోవచ్చు, కానీ బేసిక్తో పాటు ఒక బ్రైడల్ కూడా నేర్పిస్తారు. ఇవన్నీ ఉన్నా లేకపోయినా మనకి బ్రైడల్ ఒకటి ఉంటే చాలు, ప్రతి ఫంక్షన్కి రెడీ అయిపోవచ్చు అనమాట మనం. సో ఇలాగా స్వాతి మ్యామ్ అనేది మన makeup వల్ల వచ్చే అందం మనకి ఎంత ఉంటుందో, దాంతోపాటు మనకి న్యాచురల్గా బ్యూటీ రావాలంటే ఏం చేయాలనే టిప్స్ కూడా మ్యామ్ బాగా నేర్పిస్తారు మనకి. సో ఇలాగా వన్ బై వన్ మనకి ఎలా ఉండాలి, ఏం చేయాలి, లైఫ్లో ఎలా ఎదగాలి, ఈ బ్యూటిషియన్తో పాటు makeup తో పాటు మ్యామ్ అనేది ఇది కూడా చెప్తా ఉంటారు. ముందు మ్యామ్ గురించి చెప్పాలంటే ఇది makeup క్లాస్ అనేదానికన్నా కూడా లాఫింగ్ థెరపీ అని మాత్రం చెప్పచ్చు. మ్యామ్ ఫస్ట్ స్మైల్ చేయండి, స్మైల్ చేయండి, స్మైల్ చేస్తే నేను క్లాస్ స్టార్ట్ చేస్తాను అని చెప్తారనమాట. సో క్లాస్లో ప్రతి ఒక్కళ్ళు స్మైల్ చేస్తూ వీడియో ఆన్ చేసుకొని ఇంట్లో ఎంత పని ఉన్నా కూడా పని చేసుకుంటా అయినా సరే కంపల్సరీ మ్యామ్ క్లాస్ అనేది అటెండ్ అవుతారు. నేను చాలా మందిని చూశాను, అలా నేను కూడా అంతే, ఇంట్లో ఏదో ఒకటి పని చేసుకుంటా అయినా సరే మ్యామ్ క్లాస్ అనేది మిస్ అవ్వకుండా కంపల్సరీ అటెండ్ చేస్తాను. అంతేకాకుండా ఫంక్షన్కి అటెండ్ అయ్యి కూడా పక్కకు వచ్చి ఫంక్షన్లో కూడా మ్యామ్ క్లాస్ అటెండ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను కూడా అలానే అటెండ్ చేశాను 1 or 2 classes అనేది. సో మ్యామ్ అనేది ఎంత బాగా చెప్తారనేది నన్ను చూస్తే అర్థమైపోతుంది అందరికీ. స్వాతి మ్యామ్ మీరు చాలా బాగా నేర్పించారు, thank you అండి, thank you so much. అలానే ఈ ఆపర్చునిటీ ఇచ్చిన FreeGurukul యాప్ కూడా thank you so much అండి.